నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి revanth reddy తన యొక్క కుర్చీకి భయపడి నీటిపారుదల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డిని అట్లీస్ట్ ఆ యొక్క ఏదైతే మూసి సుందరీకరణ చేసి ఆ ఎల్లంపల్లి శ్రీపద నీళ్లను తీసుకొచ్చి ఆ గండిపేట దగ్గర ఏదైతే ముఖ్యమంత్రి revanth reddy గోదావరి నీళ్లు తీసుకురావడానికి శంకుస్థాపన చేశాడో దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అసలు ఆ పోస్టర్లో ఫోటో కూడా పెట్టలేదు. దీంతో తీవ్ర స్థాయికి చేరిపోయిన వీరిద్దరి వర్గపోరు వ్యవహారం, ఇద్దరి మధ్యలో జోరుగా లడాయి జరుగుతూ ఉంది. అధిష్టానం ఈ రాబోయే డిసెంబర్ 9వ తారీఖున ముఖ్యమంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని ప్రకటించాలి అని గుసగుసలు నడుస్తున్న టైంలో revanth reddy బీజేపీకి తొత్తుగా మారిపోయిండు, బీజేపీతోటే పనిచేస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో ఆ బీజేపీ లక్షణాలే అవపడుతున్నాయి తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని బాగుపెట్టే ప్రయత్నాలు ఎక్కడ అవపడతలేవు. కాంగ్రెస్ పార్టీని బొందబెట్టుడే లక్ష్యంగా పనిచేస్తున్నాడని కాంగ్రెస్ మంత్రులందరూ ఏకమయ్యి అధిష్టానానికి ఫిర్యాదు చేస్తే అధిష్టానం రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించి ఉత్తమ్ కుమార్ రెడ్డిని చేద్దామనే టాక్ని ముఖ్యమంత్రి revanth reddy గారు వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసి మరీ విన్న విషయాన్ని గతంలో కూడా మనం దానిపైన వీడియో చేసాము. అయితే ఏం జరిగిందో ఒకసారి వినండి. Uttam versus Revanth, CM seat భయంతో ఉత్తమ్ను దూరం పెడుతున్న రేవంత్, త్వరలో సీఎం మార్పు అంటూ ఊహాగానాలు, ఉత్తమ్కే పగ్గాలంటూ జోరుగా చర్చలు, కట్టడి చేసేందుకు రేవంత్ ఎత్తులు, తన శాఖ పనులకు కూడా రానివ్వని సీఎం, గోదావరి తాగునీటి పథకం శంకుస్థాపనకు ఉత్తమ్ కుమార్ రెడ్డికి అందని ఆహ్వానం, శాఖతో సంబంధం లేని మంత్రులతో ప్రారంభోత్సవం, కనీసం పేపర్లో కూడా లేని మేనిఫెస్టో. చూసారా అసలు ఆ యొక్క తాగునీటి సరఫరా, జల ఆ యొక్క నీటిని గోదావరి నీటి తెలంగాణ రాష్ట్రానికి మళ్లించే ప్రయత్నంలో ప్రధాన మూలకారుడు మన నీటిపారుదల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డిని పిలవాల్సింది పోయి శాఖకు సంబంధం లేని భట్టి విక్రమార్కని, IT శాఖ మంత్రి మన ఈయన పేరు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, వివేక్ వెంకటస్వామి గారు, వీరిని పిలవడం జరిగింది. కానీ భయంతో ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డిని పిలిచే ప్రయత్నాలు ఇక్కడ చేయలేదు. ఇక్కడ చూసుకుంటే revanth reddy వర్సెస్ ఉత్తమ్ కుమార్ రెడ్డిల మధ్య కొంతకాలంగా వార్ నడుస్తుందన్న చర్చ నడుస్తుంది. రాష్ట్రంలో త్వరలోనే ముఖ్యమంత్రి మార్పు ఉంటుందని కొంతకాలంగా జోరుగా ఊహాగానాలు కనిపిస్తున్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డికి సీఎం పగ్గాలు ఇస్తారని ప్రచారం జరుగుతుంది. దీంతో రగిలిపోతున్న revanth reddy తన స్టైల్లో చెక్ పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనిలో భాగంగానే సోమవారం జరిగిన గోదావరి తాగునీటి పథకం శంకుస్థాపనకు ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఉత్తమ్ను దూరం పెట్టినట్లు సమాచారం. అంతేకాదు, కనీసం పేపర్లో కూడా ఫోటో వేయకుండా చేశాడనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఈ ఆరోపణలు ఎప్పుడు మొదలయ్యాయో, ఉత్తమ్ కుమార్ రెడ్డిని నెగ్లెక్ట్ చేయడం, అతన్నే సీఎం చేద్దామని మిగతా మంత్రులు పడిగాపులు గాయడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అసలు లెక్క చేయని మంత్రుల అందరూ ఒకవైపు ఉంటే ముఖ్యమంత్రి revanth reddy అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారని ఆ మధ్యలో ఫోన్ ట్యాపింగ్ చేసి కూడా విన్నాడు. అయితే ఆ ప్రాజెక్టు చేపట్టిండు. చేపడితే మంత్రివర్గాన్ని రమ్మనాలి కదా, మరి ఎవరు రాకున్నా, యాక్చువల్గా వీళ్ళు రాకున్నా పర్లేదు, వీళ్ళు అసలు ఒక భట్టి విక్రమార్క రావాలి, మిగతా వీళ్ళు నలుగురు రాకున్నా పర్వాలేదు, అతన్ని పిలవాలి కదా. నీటిపారుదల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డిని పిలవాలి, కానీ వాళ్ళు పిలవలేదు. ముఖ్యమంత్రి revanth reddy అతనికి ఆహ్వానం కూడా అందించలేదు. మీరు రావాలి, మీరు చేయాలనుకుంటూ అఫీషియల్ ప్రోటోకాల్ని కూడా ముఖ్యమంత్రి revanth reddy గారు ఆ యొక్క ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అసలు ప్రకటించలేదు అన్నట్టు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది మిత్రులారా అంటే, రాబోయే రోజుల్లో సీఎం మారుతుండు, దీన్ని అధిష్టానం బల్లగుద్ది చెప్పేసింది. అసలు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏ శాఖ ఇవ్వబోతున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎప్పుడు సీఎం చేయబోతున్నారు అనేది వినబడుతుంది తప్ప, ఇక్కడ వీళ్ళ యొక్క ఎప్పటి నుంచో లొల్లి తారాస్థాయికి చేరుకుంది. ఎప్పటి నుంచో గొడవలు లోపల లోపల మొదలైతేనే ఉంది, కానీ ఎవ్వరు కూడా తగ్గని పరిస్థితి. అయితే ప్రాజెక్టు ఇది చేసినప్పుడు ఆ నీటిపారుదల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డిని పిలవాలి కదా, పిలవాలా? అసొంటి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి రెడ్డి పిలవాలా? కమిషన్ అడుగుతున్న పిలవలేదో, లేకుంటే వేరే దురుద్దేశంతో పిలవలేదు. అసలు నిజానికి కుర్చీతోటి భయపడే మనుషులు చూసారా, ముఖ్యమంత్రి అయిన తర్వాత కుర్చీని కాపాడడానికి అధికారంలోకి వచ్చినట్టు ఈ పైసలు పట్టుకొని ఢిల్లీ కూరుకుడు తప్ప ముఖ్యమంత్రి revanth reddy ఏ రోజైనా ఒక రాజులాగా, ఒక పులిలాగా, ఒక సింహంలాగా ఎప్పుడైనా తెలంగాణ రాష్ట్రంలో పనిచేశాడా అంటే గుంటనక్క వ్యవహారాలు తప్ప సింహం లెక్క ఎక్కడ కూడా ఆయన ప్రవర్తించలేదన్న విషయాన్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు.